జనగామ జిల్లాలో సైబర్ నేరగాళ్లు కొత్త దందాకు తెరలేపారు. ఇటీవల ఏసీబీ అధికారుల రైడింగ్ ఆసరాగా తీసుకుని సైబర్ నేరగాళ్లు రెచ్చిపోతున్నారు. ఏసీబీ అధికారుల పేర్లతో బెదిరింపులకు పాల్పడుతూ మీపై ఎంక్వైరీలు ఉన్నాయని సెటిల్మెంట్ చేసుకోవాలంటూ సైబర్ నేరగాళ్లు అధికారులకు వార్నింగ్ ఇస్తున్నారు. సెటిల్ చేసుకోకపోతే కేసులు పెడతామంటూ ఉన్నతాధికారులకు దడ పుట్టిస్తున్నారు. అయితే జిల్లా ఇంటర్మీడియట్ అధికారి, మిషన్ భగీరథ ఇంజనీర్లకు, సంక్షేమ శాఖ అధికారులకు ఏసీబీ పేరుతో వార్నింగ్ ఇస్తున్నట్లు వరంగల్ ఏసీబీ డీసీపీ సాంబయ్య తెలిపారు.
పనిచేస్తున్నా. నా జ్యూరిడిక్షన్ వచ్చి గన్పూర్ స్టేషన్. నిన్న మధ్యాహ్నం నేను సైట్లో ఉండగా 3 o'clockకి అట్లా ఒక ఫోన్ కాల్ వచ్చింది ఫ్రమ్ ఏ స్ట్రేంజర్ నుంచి. ఎవరా అని ఫోన్ లిఫ్ట్ చేస్తే మీరు ప్రశాంత్ గారేనా అని అడిగిండు నన్ను. అడిగితే అవునండి అని అన్నా నేను. నేను యాంటీ కరప్షన్ బ్యూరో నుంచి కాల్ చేస్తున్నామంటే చెప్పండి అని అన్నాను. అంటే మీ వాయిస్ వేరేలాగా వస్తుంది, మీరేనా సరిగ్గా మాట్లాడండి అంటే, నా వాయిస్ సరిగ్గా వస్తుందో లేదో మీరు ఎట్లా డిసైడ్ చేస్తారు మీరు, నేనే మాట్లాడుతున్నా, మీ మ్యాటర్ ఏంటో చెప్పండి అని అన్నాను. నేను మళ్ళీ 2-3 సార్లు అడిగాను, ఏం కావాలి మీకు, మ్యాటర్ ఏంటో చెప్పండి అని అడిగితే నేను కొంచెం గట్టిగా మాట్లాడినా, ఏంటి ఏం సంగతి అని గట్టిగా మాట్లాడినాను. ఎందుకంటే మామూలుగా కొంచెం భయపడితే వాళ్ళు కొంచెం నన్ను ఇంకా కొంచెం డీప్ డౌన్లోకి వెళ్ళిపోయి ట్రాక్ చేస్తాడని చెప్పేసి నేను గట్టిగానే మాట్లాడినా. గట్టిగా మాట్లాడితే ఏమైంది, సరే సరే అని ఫోన్ కట్ చేసేసిండు. ఆల్మోస్ట్ తర్వాత నేను డీటెయిల్స్ కనుక్కోవడానికి ఒక 30 to 40 times call చేసిన రిటర్న్ బ్యాక్. అసలు ఫోన్ లిఫ్ట్ చేస్తలేడు. ఎందుకంటే కనీసం నేను గట్టిగా స్ట్రైక్ ఇద్దామన్నా కూడా ఫోన్ ఎత్తితే బాగుండేది, నేను స్ట్రైక్ ఇద్దాం అనుకున్నా నేను. అంటే ఇట్లా నాకు అర్థమైపోయింది అది కంప్లీట్గా ఫేక్ కాల్ అని. ఎందుకంటే ఒక నార్మల్ ఫోన్ నెంబర్ నుంచి వచ్చింది ఆయన. జనరల్గా ఏసీబీ వాళ్ళంటే వాళ్ళు ఫోన్ చేయరు, అంటే ఒక నార్మల్ పర్సన్కి ఉండే నెంబర్ నుంచి ఫోన్ చేయరన్న చిన్న ఆలోచనతోటి ఏమైనా ఉంటే టోల్ ఫ్రీ నెంబర్తో ఫోన్ చేస్తారు కదా అని చెప్పేసి నేను ఆయనకి రిటర్న్ బ్యాక్ చాలాసార్లు చేయడం జరిగింది. అదేదో మళ్ళీ ఆయన నెంబర్ చెక్ చేస్తే డివి రత్నం అనేది ఒక పేరు వస్తుంది. చెక్ చేస్తే మిషన్ బై డిపార్ట్మెంట్లో అసిస్టెంట్.